ఇది. ఇది క్యాన్సర్కి బాగా ఆకులు మరగబెట్టి కషాయం తాగితే తగ్గుతుందని విన్నా నేను. అది నాకైతే కరెక్ట్గా తెలియదండి. కానీ బిళ్ళగన్నేరు చక్కగా పూసి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి చెట్టు. ఎంత అందంగా ఉందో రంగు, మంచి రంగు. నాకు ఈ రంగు అంటే చాలా ఇష్టం. నేను ఈ రంగుకే నేను వర్క్ చేసుకున్నా చీర. చాలా మంచి light December colour, light dark మిక్సింగ్లో ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది ఈ పువ్వు కలరు. చెట్టు చాలా అందంగా ఉంది అసలు. ఇదిగోండి, ఇదిగోండి ఎంత బాగుందో పువ్వు, చెట్టు, చక్కగా పచ్చని ఆకు. చల్ల గాలికి చెట్టు ఊగుతుందండి. పూలన్నీ ఊగుతున్నాయి చక్కగా. తల తలలన్నీ ఊగుతున్నాయి పూలు, ఆనందంగా తల ఊపుతున్నట్టుంది నాకు. ఇది గన్నేరు, గంట పూలు అంటారు కదండి, ఆ గంట పూల చెట్టు పక్కనే బాగుంది. చల్లని గాలికి చెట్లు, పువ్వులు, కొమ్మలు అన్నీ ఊగుతూ ఆహ్లాదంగా ఉంది వాతావరణం. నవచెంప చెట్టు. ఇది ముద్దగన్నేరు ఈ చెట్టు చాలా బాగుంది. ఇది మంచి స్మెల్ ఉంటుంది.